Hi Rajeswari Talks ఛానల్కు స్వాగతం. అమ్మ చెప్పే నీతి కథలు. కథ పేరు జ్ఞానం కోసం పంది ప్రయాణం. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఎన్నో జంతువులు సంతోషంగా నివసించేవి. ఆ అడవిలో ఒక చిన్న పంది ఉండేది. పేరు బుద్ధి. పేరుకు తగ్గట్టే చాలా విచక్షణ గలది. ఎప్పుడూ కొత్తగా నేర్చుకోవాలనే ఉత్సాహం ఉండేది. ఒకరోజు బుద్ధికి ఒక ఆలోచన వచ్చింది. నేను అడవిలోని ప్రతి ప్రాంతాన్ని చుట్టొచ్చి అక్కడి జీవన విధానాలను తెలుసుకుందాం అని. అలా మొదలైంది బుద్ధి ప్రయాణం. మొదట తాను పొలాల ఉన్న ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ ఎద్దులు, గేదెలు రైతుల సహాయంతో పనిచేస్తూ ఉండేవి. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తర్వాత బుద్ధి కొండల వైపు వెళ్ళింది. అక్కడ చిరుతలు, కప్పలు, కొండచిలువ వంటి జంతువులు కనిపించాయి. ప్రతి జంతువు తన వాతావరణానికి ఎలా అడాప్ట్ అయిందో బుద్ధి గమనించేది. అందరినీ ప్రశ్నలు అడిగేది. అందరూ ఆశ్చర్యపోయేవారు. ఇంత చిన్న పంది ఇలా అడగడం చాలా గొప్ప విషయం. నదీ తీరానికి వచ్చేసరికి అక్కడ చేపలు, మొసళ్ళు, నత్తలు కనిపించాయి. బుద్ధి నీటిలో ఉన్న జీవుల గురించి తెలుసుకోవడం ప్రారంభించింది. ఒక మొసలి బుద్ధిని చూసి ఇలా అన్నది, నీవు చాలా జ్ఞానవంతురాలు చిన్ని పంది. అంతా చూసిన తర్వాత బుద్ధి తన గూడు తిరిగి చేరింది. అక్కడ జంతువులంతా దానిని గొప్పగా చూశారు. ఎందుకంటే బుద్ధి దగ్గర ఇప్పుడు ఎన్నో కొత్త విషయాలు ఉన్నాయి. అది చిన్నపిల్లలకి, జంతువులకి కథలు చెప్పడం ప్రారంభించింది. అందరూ వినడానికి చాలా ఆసక్తిగా ఉండేవారు. నీతి: తక్కువ వయస్సు ఉన్నా జ్ఞానం కోసం ప్రయాణం చేస్తే ఎంతో నేర్చుకోవచ్చు. ప్రశ్నించడం మన విజ్ఞానానికి మొదటి మెట్టు.